Tirupati జిల్లా సూళ్లూరుపేట మండల పరిధిలోని కుదిరి, తిప్పకండ్రిగ, దావదిగుంట, కేసేనిగుంట, చెరువు కండ్రిగ గ్రామాలలో వైసీపీ సీనియర్ నాయకులు జెట్టి వేణు యాదవ్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అల్లూరు అనిల్ రెడ్డి ముఖ్య అతిథిగా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. మళ్లీ జగనన్నే కావాలి, సంజీవన్నే రావాలి అంటూ ఎన్నికల ప్రచారం జోరుగా సాగింది. జగనన్న సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా అని ఎంతో ప్రేమ ఆప్యాయతలతో గడప గడపకు వెళ్లి అనిల్ రెడ్డి, జట్టు వేణు యాదవ్ గ్రామ ప్రజలను పలకరించారు. ప్రతి గడపలోనూ వారికి అపూర్వ స్వాగతం పలికారు. అనిల్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి ఎమ్మెల్యేగా సంజీవయ్యను, ఎంపీగా గురుమూర్తిని గెలిపించాలని గ్రామ ప్రజలందరినీ కోరారు. ఈ కార్యక్రమంలో కేసేనిగుంట సర్పంచ్ దేవసేనమ్మ, కుదిరి సర్పంచ్ చెంగయ్య, హనుమంతరావు, బాబురెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అనిల్ అన్న నాయకత్వం, అనిల్ అన్న నాయకత్వం, అనిల్ అన్న నాయకత్వం, సంజీవన్న నాయకత్వం, సంజీవన్న నాయకత్వం, సంజీవన్న నాయకత్వం. జగన్ జై జగన్, జై జగన్.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.